దేవుడు సేవ చేస్తున్నాడు, దేవుడు సువార్త చెప్తాడు. మేము ఎన్ని చెప్పినా వాన వచ్చినా వరద వచ్చినా వద్దన్న అన్నా కూడా ఆగడు, చెన్నైకి పోతాడు. నైట్ వచ్చేదాకా మేలుకొని ఉండి మేము కాల్ చేస్తా ఉంటాం, ఎక్కడ వస్తాడు ఎక్కడ వస్తాడు చాలా కంగారు పడేది నేను. నా బ్రదర్ వస్తాడా రాడా అనేసి ఆయన వచ్చేదాకా నిద్రపోయేది కాదు. మా ఫాదర్ రాజగోపాల్ రెడ్డి ఒక ఐదు నిమిషాలు ఒకసారి కొడుకు మీద ప్రేమతో కాదు, తిరిగి వస్తే ఇంకా చాలా మంది సువార్త పంచొచ్చు నా బిడ్డ అనేసి పంపిస్తాడు. పంపించి తర్వాత కాల్ చేస్తాను, అయినా సామంగా రానని అంటాడు. సామంగా ఇంటికి వచ్చినాక ఆయన చాలా నిద్రపోతాడు, అంతదాకా నిద్రపోడు మా ఫాదర్. మా ఫాదర్ ఎనభై నాలుగు సంవత్సరాలు ఆయన హిందూ మతంలో ఉండి ఎనభై ఐదు సంవత్సరం జనవరి ఫస్ట్లో ఆయన బాపని తీసుకున్నాడు గూలూరు చెరువులో. దేవుణ్ణి ఒక్క సంవత్సరం దాకా ఆయన ఆరాధించాడు, ప్రేమించాడు, సువార్త విన్నాడు. మా ఇంట్లో టీవీ కూడా లేదు ఐదు సంవత్సరాలుగా. మా నాన్న నిద్రపోయేదాకా నా సెల్లిని ఇస్తే దాన్ని శుభవార్త వరకు వింటాడు. దానిలో నెట్ అయిపోతే అమ్మ అనేసి పెట్టేస్తాడు. నేను ఎప్పుడు కానీ మా నాన్న పిలిచినప్పుడంటే నేను సెల్లు ఈయన అన్నను ఆయన కోసం ఇస్తాను. ఆయన శుభవార్త వినేసి తర్వాత పనుకొని తర్వాత ఆయన ప్రార్థన చేసి పనుకున్నది. ఐదు గంటలకు లేచి మా ఫాదర్ మా అన్న ఇద్దరు సువార్తను పంచుకుంటారు, ఇద్దరు ప్రార్థన చేసుకుంటారు. నన్ను లేపుతాడు, మా సిస్టర్ లేపుతాడు, మా అమ్మని లేపుతాడు, ప్రార్థన చేయమంటాడు. నేను చిన్న పాపను పెట్టుకున్నాను బట్టి ఎక్కువ నెక్స్ట్ టైం నిద్రపోతాను, ఏదో ఒక టైంలో వింటాను. నాకు అంత టైం ఉండదు, ఎందుకంటే చిన్న బేబీ. అప్పుడు నాకు రెండు వేల ఇరవై మూడులో పాప జన్మనిచ్చాను. రెండు వేల ఇరవై రెండులో నాకు మ్యారేజ్ అయ్యింది. నా తల్లిదండ్రుల తరపున మ్యారేజ్ చేసిన నా మ్యారేజ్ పూర్తిగా అత్తగారింట్లో నేను ఉండలేకపోయినా అమ్మగారింట్లో ఉన్నా. నన్ను ఆదరిస్తున్నా నా కృష్ణారెడ్డి నా బ్రదర్, నా తండ్రి రాజగోపాల్ రెడ్డి, మా అమ్మ. సమస్యలు ఎన్ని వచ్చినా నేను ఉన్నానని తోడు నీడగా నన్ను నాకు ఉన్నాడు మా బ్రదర్. దీనికంటే దేవుడు అనుగ్రహం, దేవుడు దయ, గాడ్ ప్రేమ ఉండలేకపోతే నేను ఇంత ఫ్రీగా ఉండలేను. నాకు ఎంత బాధ ఉన్నా, నా హస్బెండ్ నన్ను వదిలేస్తున్నా, గాడ్ ఉన్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు అనేసి నా బిడ్డని నన్ను పోషిస్తున్నాడు గాడు. నేను మొత్తం మారకపోయినా నా మనసునిచ్చాను, మనస్ఫూర్తిగా నేను ప్రేమిస్తున్నాను. ఎందుకంటే ఎప్పటికైనా గాడు నన్ను, నా బిడ్డని, నా భర్తను కలుపుతాడని ఒక్క నమ్మకం, విశ్వాసంతో నేను బతుకుతున్నాను. నా భర్తకి యేసుప్రభు అంటే చాలా అసంగం, అందుకనేసి ఉన్నా కూడా నేను మనసునిచ్చాను, ప్రేమిస్తున్నాను. ఒక చిన్న విన్నపం, నా తల్లి పేరు మార్చుకున్నది, నా తల్లి కూడా బాప్తిసం తీసుకున్నారు, నా తల్లి కూడా ఆరాధిస్తుంది, నా తల్లి కూడా ప్రేమిస్తుంది ప్రభుని. నా తల్లి చాలా హిందూ మతంలో ఉన్నా కూడా ఆఖరి సమయంలో మనసు మార్చి రెండు వేల ఇరవై నాలుగులో గూడూరు సెలవులోనే ఆమెకి బాప్తిసం తీసాము. నేను, పాస్టర్, మా బ్రదర్ నలుగురే పోయినాము. దానికి హెల్ప్ చేశారు వచ్చి.
ఇప్పుడు ఈ సువార్త గురించి ఎందుకు చెప్తున్నానంటే, నేను సాక్షిగా నిలబడింది ఈ రాజగోపాల్ రెడ్డి కుమారుడు కృష్ణారెడ్డి. ఎంతమంది ఆటంకాలు కలిగినా, ఎంతమంది మా బంధువులు మంచి చట్టగా అన్నిని దానికి మేము పిలిచినా రాకపోయినా కూడా మేము ఈ కార్యక్రమానికి మా బ్రదర్ ప్రభుని వదలను, ఎప్పుడు ఆరాధిస్తాను, ఎప్పుడు ప్రేమిస్తాను అనేసి ఆయన కోసం జీవిస్తున్నాడు, ఆయన కోసమే ఆరాధిస్తున్నాడు, ఆయన కోసమే ఆయన చదువురాని కాదు, ఆయన ఆయన జీవితం అంకితం చేస్తాడు. ఇప్పుడు మ్యారేజ్ కాకపోయినా మేము దేవుని ఒకే మాట అడుగుతాను, తండ్రి ఆయనకు మ్యారేజ్ చేసించు, ఆయన ఒక ఇంటికైనా అవ్వాలి అని రోజు నేను ప్రార్థన చేస్తున్నాను. కానీ దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, జరుగుతున్న పెళ్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నాన్న చనిపోయిన ఒకే ఒక డిసెంబర్ ఐదో తేదీ ఆఖరి సమయంలో కూడా సెల్లుని సువా తినేసి ఆయన ప్రాణం వదిలినాడు. మెసేజ్ ఎందుకన్నాడు, నాన్న ఎందుకు నేను హాస్పిటల్ తీసుకుని వద్దమ్మా, నాకు సెల్ల మెసేజ్ పెట్టి వింటున్నా నేను, నేను ప్రాణం పోతున్నా, ఇంకో తీసుకొని పోతున్నా. ఆఖరి సమయం పది రోజుల ముందు చెప్పాడు మా ఫాదర్, నేను చనిపోతానన్నాడు. నేను ఆ మాట మా బ్రదర్కి, మా సిస్టర్కి, మా అమ్మకి ఎవరు చెప్పలా, కానీ నాకు చెప్పేశాడు మా నాన్న. ఆఖరి స్టేజ్ నేను వెళ్ళిపోతున్నాను దేవుడి దగ్గర, నేను ఈ పది రోజులు ఉంటానంటాను. ఎందుకు నేను ఆ మాట అంటున్నావు? లేదు నాకు తెలిసిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. నేను నమ్మలేదు, ఎవరు చెప్పలే మా ఇంట్లో వాళ్ళు. మా నాన్న చనిపోయి నాకు ఫీల్ అయినారు అందరూ, నువ్వు ఎందుకు నాకు చెప్పలేదు, నాన్న నీకు పది రోజుల ముందు చెప్పాడు కదా, మేము ఆయనతో ఏదైనా మేము మాట్లాడాల్సింది మాట్లాడి ఉంటాం కదా, నా మనసులో మాట చెప్పుంటాం కదా అనేసి అన్నాడు. మా ఫాదర్ ఒకే మాట అన్నాడు, నేను మంచి చెడ్డ పిల్లలకి నలుగురు కూతురికి మంచి చెడ్డ చూసేసాను, ఆఖరి నా చిన్న కొడుకు ఏం చేయలేకపోయినాను, పెద్ద కొడుకు చిన్న కొడుకు ఆస్తి పాస్తి అన్ని సమానంగా పంచాను, ఎలాంటి కొరత పెట్టలేదు, నేను అన్ని నేను శుభంగా చేసుకున్నాను. ఒక చిన్న కోరికమ్మా, నీ చెయ్యి ఇయ్యమ్మా అన్నాడు. ఏ నాన్న అన్నాను, నా కొడుకు పెళ్లి చేయన్నాడు. చేస్తాను నాన్న, నేను ప్రార్థన చేస్తున్నాను నన్ను. ఇప్పుడు నేను పెళ్ళిళ్ళ పారైతో అందరితో నేను పెళ్లి కావాలని ప్రార్థన చేస్తున్నాను. కానీ ఒక చిన్న విషయం, ఎందుకంటే మా నాన్న ఎంతో ఆరాధించేది ప్రభునే. ఆయన కూర్చున్నా నిలబడినా ఎక్కడ పోయినా ఆయన ప్రభు గురించి ఆరాధిస్తారు, ప్రభు గురించి మాట్లాడతారు. పండుకున్నప్పుడు ఆయన గురించి తలుచుకున్న రోజు ఉండదు. అలా సంతోషంగా గడిచిపోయింది. ఒక చిన్న ఇన్నుపు మా నాన్నని మేము చర్చు చర్చి తరపున అందరి తరపున మేము భూమి వేసం చేయాలనుకున్నాం, కానీ ఇంటి తరపున చేశారు. ఆ చిన్న కొరత నిలిచిపోయింది మాకు. అది ఎప్పుడు లైఫ్ లాంగ్ మాకు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అలా చేపించేశారు హిందూ సాంప్రదాయం. దానికి కూడా మేము ఒప్పుకొని వాళ్ళ సాంగ్ ప్రకారం వదిలేసాము. కానీ మా నాన్న పరలోకానికి వెళ్ళిపోయినాడు, ఇక్కడ లేదు, వాడు ఒక్కటే ఇక్కడ ఉందే చేసుకోబోని దానము అని వదిలేసాం మేము. మా నాన్న పరలోకి వెళ్ళిపోయినాడు, పోనీ వదిలేయండి, ఎందుకు వాళ్ళ మనసు కష్టం పెట్టేది అని అందరితో సమానంగా ఉండిపోయినాం. ఈ చిన్న ఇన్నుపు నాకు ఇచ్చిన దానికి అందరికి ధన్యవాదాలు, నమస్కారం.